నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతిలోని శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి వార్షిక వసంతోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు ఉత్సవర్లు వసంత మండపానికి తీసుకుని వచ్చారు. అనంతరం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, పంచామృతాలతో అభిషేకము నిర్వహించారు. అనంతరం స్నపన తిరుమంజనం జరిగింది. ఈ సందర్భంగా తితిదే హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో భక్తి సంగీత కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ.
గోవింద, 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 గోవింద,
తిరుపతి జిల్లా నారాయణవనంలోని శ్రీ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని రథంపై కొలువుదీర్చారు. స్వామివారు శ్రీనివాసమూర్తిగా భక్తులను కనువిందు చేశారు. దివ్యరథంపై మాడవీధుల్లో విహరిస్తున్న స్వామివారికి భక్తులు కర్పూర హారతులు సమర్పించారు. కోలాటాలు, భజనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
తిరుపతి జిల్లా నారాయణవనంలోని శ్రీ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అంతకు ముందు రోజు విశేష పూజల అనంతరం స్వామివారిని చంద్రప్రభ వాహనంపై కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారి వాహన సేవను తిలకించారు. భక్తుల కోలాటాలు, భజనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద,
అనంతపురం జిల్లా ఉరవకొండలోని పెన్న అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవం ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి మూల విగ్రహానికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. స్వామివార్లను సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భూదేవి, శ్రీదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించిన రథంలో కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ముందుకు సాగుతున్న సమయంలో భక్తులు స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. దీంతో ఆలయ పరిసరాలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణతో మార్మోగిపోయాయి.
అనంతపురం జిల్లా రాయదుర్గంలో శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీవారి బ్రహ్మరథోత్సవం భక్తజన సందోహం నడుమ కనుల పండుగగా జరిగింది. శ్రీవారి బ్రహ్మరథోత్సవం సందర్భంగా ఆలయంలో శ్రీవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భాజా భజంత్రీలు మంగళ వాయిద్యాలతో శ్రీవారి ఉత్సవ విగ్రహాన్ని ఆలయం నుంచి రథం వరకు తీసుకువచ్చి రథంపై కొలువు తీర్చారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారికి విశేష పూజలు నిర్వహించి మడుగుతేరును లాగారు. వినాయక సర్కిల్ నుంచి బళ్ళారి రోడ్లోని మార్కండేయస్వామి దేవాలయం వరకు లక్షలాదిగా తరలివచ్చిన భక్తజన సందోహం నడుమ శ్రీవారి రథోత్సవంను అత్యంత భక్తి శ్రద్ధలతో ఊరేగించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ఈటమాపురంలో శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి శ్రీ పుష్పయాగ మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఆలయ ప్రాంగణంలో అగ్ని ప్రతిష్ఠ, మహాశాంతి హోమం, పంచగవ్య హోమం, మహాపూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం ప్రత్యేక వేదికపై శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవమూర్తులను కొలువు తీర్చి బంగారు ఆభరణాలు, ఆరు వందల కేజీల పుష్పాలు, పన్నెండు రకాల జాతి పుష్పాలతో స్వామివార్లకు పుష్పయాగం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు.
నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ పూజలు చేశారు. ముక్కోటి దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజపటం ఎగురవేశారు. అనంతరం మహిళా భక్తులకు ప్రసాదంగా కోడి ముద్దలను పంపిణీ చేశారు. కోడి ముద్దలను తీసుకునేందుకు మహిళా భక్తులు పోటీపడ్డారు. నెల్లూరు జిల్లా జొన్నవాడలో శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా తొలి రోజు అంకురార్పణ కార్యక్రమాన్ని అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. తొలుత ఆలయంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పెన్నా నదిలో నదీ జలంతో పాటు పుట్టమన్ను తీసుకొచ్చి ఆలయంలో పూజలు చేశారు. ఈవో శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానానికి ఆదివారం వేసవి సెలవులు కావడంతో భక్తులు పోటెత్తారు. సుమారు అరవై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి వ్రతాలు రెండు వేలు నిర్వహించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తులు పెద్ద సంఖ్యలో రత్నగిరికి తరలివచ్చారు. దీంతో స్వామివారి ఆలయ ప్రాంగణం క్యూలైన్లు భక్తులతో నిండిపోయాయి. సత్యదేవుని ఉచిత దర్శనానికి గంట, ప్రత్యేక దర్శనానికి అరగంట పట్టింది. సత్యదేవుని దర్శించుకుని భక్తులు సప్తగోకులంలో గోవులకు ప్రదక్షిణ చేశారు. అనంతరం రావి చెట్టు వద్ద జ్యోతులు వెలిగించారు. అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామివారి ఆలయంలో సత్యదేవుని రథసేవ ఘనంగా జరిగింది. సత్యదేవుడు అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకొచ్చి టేకు రథంపై వేంచేపు చేయించారు. స్వామి అమ్మవార్లకు పూజలు చేసిన అనంతరం పండితులు రథసేవ ప్రారంభించారు. రథంపై ఆలయ ప్రాకారంలో మూడుసార్లు సేవ నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు నీరాజనమిచ్చి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు ఆదివారము కావడంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. దీంతో మెట్లదారి మార్గం కూడా రద్దీ నెలకొంది. స్వామివారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బార్లు తీరారు. భక్తులు తమ కోర్కెలు తీరాలని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు మూడు గంటలు, ప్రత్యేక దర్శనానికి గంటన్నర సమయము పడుతోంది. ప్రసాద విక్రయశాల, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమండపం, కొండ కింద విష్ణు పుష్కరిణి, కారు పార్కింగు, బస్టాండ్లో భక్తుల రద్దీ నెలకొంది. శ్రీశైలం మల్లన్న క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారము వేసవి సెలవులు కావడంతో భక్తులు మొక్కులు తీర్చుకునేందుకు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుండే భక్తులు పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూలైన్లలోని బార్లు తీరారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు మూడు గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీ దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో రామారావు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు ఆదివారము కావడంతో ఆలయానికి భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. కోడె మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ఆలయ అర్చకులు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను రద్దు చేశారు. భక్తులను లఘు దర్శనానికి మాత్రమే అనుమతించారు. స్వామివారి దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతుంది. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు గ్రామదేవత శ్యామలాంబ అమ్మవారి ప్రతిమను పసుపు కొమ్ములతో కొలువు తీర్చారు.
పండుగ సందర్భంగా జైపూర్ రోడ్డులో పసుపు కొమ్ములతో అమ్మవారి ప్రతిమను ఏర్పాటు చేశారు. అమ్మవారికి భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. సుమారు రెండు వందల కేజీల పసుపు కొమ్ములతో శ్యామలాంబ అమ్మవారి ప్రతిమను తయారు చేశారు. పదమూడు అడుగుల శ్యామలాంబ అమ్మవారి ప్రతిమను భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి పద్నాలుగవ తిరునాళ్ల మహోత్సవం వైభవంగా జరిగింది. వేలాదిగా తరలివచ్చిన భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం సిడిమాను ఉత్సవం నిర్వహించారు. సిడిమాను అమ్మవారి ఆలయం చుట్టూ తిప్పి గ్రామంలోని ప్రధాన వీధుల్లో ఊరేగించారు. భక్తులు సిడిమానుని లాగితే కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.